ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై పదిహేను తేదీ మంగళవారం రోజు తులరాశిలో జన్మించిన జాతకులు గుండెలు పగిలే వార్త వినబోతున్నారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ జూలై పదిహేనవ తేదీ మంగళవారం తులరాశి వారికి గుండె పగిలే వార్త అంటే అసలు ఎటువంటి వార్తను వినబోతున్నారు, మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, అలాగే గోచరపరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మీకు మధ్యస్థ ఫలితాలు రాబోతున్నాయా లేదంటే ప్రతికూల లేదంటే అనుకూల ప్రతిఫలాలు రాబోతున్నాయా,
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఏ విధంగా మీ యొక్క జీవితం ఉండబోతుంది, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగంలో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అలాగే జూలై పదిహేనవ తేదీన మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇంకేమాత్రం టైం వేస్ట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం కనుక మన జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే తులారాశి వారికి గ్రహాలు అనేవి అనుకూలంగా లేవని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. అవునండి, దాని ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి గోచరపరంగా మధ్యస్థ ఫలితాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీపై ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. అది కూడా నెగిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తుంది. దాంతో జూలై పదిహేను తేదీ మంగళవారం తులారాశి వారు గుండెలు పగిలే వార్త వింటారు. జాగ్రత్తగా ఉండాలి. జరగబోయే తెలిస్తే గుండె దద్దరిల్లుతుందండి. మీరు జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదంలో పడినట్లే అవుతుంది అంటున్నారు పండితులు. అయితే దీని గురించి మీరు అస్సలు ఊహించలేరు తులారాశి వారు. ఈ యొక్క టైంలో మీకు ఎదుటి వ్యక్తులతో వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, ఈ విధంగా మీకు ఎన్నో రకాలుగా సమస్యలు వేధిస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ సమయంలో హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. ఇవి మీకు చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలండి. ఎటువంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. ధైర్య సాహస లక్ష్మి అంటారు కదా, ఆ విధంగా ధైర్యంగా ఉంటే మీకు ప్రతిదీ కూడా మీకు ఏది రావాలనేది మీకు టైంకి వస్తుందండి. ఏదైనా మన జాతకంలో రాసి పెట్టుంటే ఏదైనా రావాలి, జరగాలి, చేయాలి అని రాసి పెట్టి ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా దేన్ని కూడా ఆపలేము, గుర్తుపెట్టుకుని తులారాశి వారు. కాబట్టి మీరు సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకుండా ధైర్యంగా ఎదుర్కొంటే మీ జీవితంలో మంచి రోజులు కూడా ఉంటాయండి. ప్రజెంట్ ఏదైతే మీకు చెడు రోజులు జరుగుతూ ఉన్నాయో ఈ జూలై పదిహేనో తేదీన మీకు ఆ ఒక్క విషయంలో మీకు ఏదైతే మీకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయో ఆ యొక్క విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉంటే చాలండి. రాబోయే రోజుల్లో మీకు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకి ఉద్యోగంలో గొడవలు అనేవి ఎక్కువైపోతూ ఉంటాయండి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు కూడా కాస్త ఇబ్బందులు కలిగిస్తాయి. వ్యాపారస్తులకైతేనండి మీకు అంత మీకు ఫేవరబుల్గా అయితే లేదు, నష్టాలు ఎక్కువ గోచరిస్తూ ఉన్నాయండి. నష్టాలు మీరు అనుభవించాల్సి ఉంటుంది తులరాశి వారు. ఎందుకు అంటే మీరు తెలుసో తెలియక స్టార్టింగ్లో చేసిన పొరపాట్లు ఇప్పుడు వీటన్నిటి ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. కాబట్టి తులరాశి వారు వ్యాపారంలో కానివ్వండి, వృత్తుల్లో కానివ్వండి ఆదాయం అనేది తగ్గుతుంది. ఇక ఈ నష్టాలు కూడా ఎక్కువైపోతుంటాయి, అంటే భరించలేరనమాట. ఎందుకంటే శని యొక్క ప్రభావం వీటన్నిటి మీద కూడా పడుతుంది. కాబట్టి తులరాశి వారు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపం వస్తుంది ఈ టైంలో మీకు, ఆ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోకపోతే మరింత ఇబ్బందులు పాలవుతారు, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. కాబట్టి ఏలినాటి శని ప్రభావం కారణంగా ఇది మీ యొక్క జాతకంలో గోచరపరంగా ఇది కొనసాగుతుంది. కాబట్టి శాస్త్రం ప్రకారం మీరు ఏంటి అంటే మీరు ఏదైనా శాంతి పూజలు చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో అనుకూలతలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక మీకు చికాకులు మొదలవుతుంటాయి, అనారోగ్య సమస్యలు వేధిస్తాయి, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని స్టార్ట్ చేసినా అనిపిస్తుంది పూర్తయింది అనిపిస్తుంది, కానీ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారైపోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి, అప్పుల బాధలు ఎక్కువైపోతుంటాయి. ఎవరైనా మీకు అప్పులు ఇచ్చుంటే ఆ అప్పు ఇచ్చిన వ్యక్తులు చాలా పట్టి పీడిస్తారు మిమ్మల్ని. చెప్పాలంటే అసలు ఎలా అంటే తట్టుకోలేరు. ఏంటి కర్మ నాకేనా ఏంటి అని దైవం ముందు మీ యొక్క గోడును వెళ్ళబుచ్చుకుంటారు. ఎందుకంటే ఈ రో ఈ రోజుల్లో మనుషులు నమ్మేటటువంటి రోజులు లేవండి. మనం ఈ రోజుల్లో కాస్త దైవాన్ని నమ్ముకుంటేనే మనసు ప్రశాంతంగా చాలా కూల్గా శాంతిగా ఉంటాం. ఎందుకంటే ఈ మనసులో ఎవరైతే మన మనసులో ఏది ఏది పెట్టుకున్న కుళ్ళు కుతంత్రాలు లేకుండా స్వచ్ఛంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంచి రోజులు ఉంటాయండి వాళ్ళకి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ మనిషిని చూసినా లోపల అంటే మన పైకి బాగానే మాట్లాడతారండి, లోపల మాత్రం అన్నీ అంటే కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని పైకి లోపల ఒక రకంగా పైకేమో మంచిగా మాట్లాడతారు. అటువంటి వ్యక్తులు అసలు నమ్మొద్దు మీరు, ఎందుకంటే అన్ని రకాలుగా నష్టపోతారు. కాబట్టి అలాంటి చెడ్డ వ్యక్తులకి దూరంగా ఉండాలి. ఎందుకంటే మీ పరిస్థితులు ఈ టైంలో అసలు బాగాలేదు. అలాంటప్పుడు మళ్ళీ అధిక సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అటువంటి ఎవరైతే ఉంటారో చెత్త మనుషులు అనాలండి. ఎందుకంటే మీ జీవితంలో ఆ యొక్క వ్యక్తి వల్ల మీకు రాబోయే రోజుల సమస్యలు ఉండబోతున్నాయి. ఎందుకంటే అది మేము చెప్పడం కాదు, ఆ యొక్క చెడు మనుషుల వల్ల మీరు ఈ ఈ సమయంలో చాలా అంటే చాలా రకాలుగా నష్టపోతారు. ఎందుకంటే అది మీకు వ్యాపారపరంగా మీకు భాగస్వాములు కావచ్చు, వృత్తిపరంగా మీకు మీ యొక్క ఎవరైతే స్నేహితులు ఉంటారో వాళ్ళకి ఉద్యోగపరంగా మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నారు ఆ వ్యక్తులు. దానివల్ల మీరు రాబోయే రోజులు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలండి తులరాశి వారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఉంటారో ఈ తులరాశి వారు ఆ చెడ్డ మనుషుల వల్ల, చెడ్డ వ్యక్తుల వల్ల ఒక నిజం చెప్పాలంటే వాళ్ళ వల్ల నష్టపోతారు. కాబట్టి ఆ వ్యక్తుల యొక్క ఫ్రెండ్షిప్ని కట్ చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇకపోతే మీకు ఎన్ని చెడ్డ సిచ్యువేషన్స్ అన్ని రకాలుగా ఎంత నష్టపోయినా ఓవరాల్గా చూసుకుంటే తులరాశి వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవండి.
మీకు కొంత కష్టకాలం తప్పదు. అయితే మీకు కాకపోతే మనోబలం, మీ యొక్క మనోబలం, మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ధైర్యంగా. సో ఈ విధంగా ఇక్కడి వరకు మీకు ఈ విధంగా ఇలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నట్లయితే, ఇకపోతే ఈ ఈ యొక్క జూలై పదిహేను తేదీ మంగళవారం తులారాశి వారికి గుండెలు పగిలే వార్త వింటారు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి, ధైర్యంగా ఉండండి. అదేంటి అంటే ఒక ప్రమాదంలో మీరు ప్రాణాలు, ధైర్యంగా ఉండాలండి, మళ్ళీ చెప్తున్నాం, మీరు ప్రాణాలు కోల్పోయేందుకు అవకాశం కనిపిస్తుంది. అవునండి, మీకు ఒక సమస్య పొంచి ఉన్నట్లు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ న్యూస్ అనేది మీకు ఏ విధంగా అంటే, ఇప్పుడు ఈ ఈ యొక్క మాట, ఈ న్యూస్ అనేది మీరు విన్నారు కదా, తెలుసుకున్నారు కదా మీకు ప్రాణాలకు ప్రమాదం ఉందని, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరైనా జ్యోతిషుల ద్వారా కానీ మీరు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ ఖచ్చితంగా ఇది మీకు ముందుగానే తెలుస్తుంది. మీకు సమస్యలు పొంచి ఉన్నాయని ఈ వార్త మీకు ముందుగానే తెలిసింది కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. ఆ సమస్య చిన్నదేమి కాదండి, అది భారీ ప్రమాదం తెచ్చిపెడుతుంది. అయితే ఈ ప్రమాదం అనేది తులరాశిలో పుట్టిన మళ్ళీ చెప్తున్నాం, తులరాశిలో పుట్టిన అందరికీ ఏదో జరుగుతుంది అని కాదండి. మీలో అతి కొంతమందికి మాత్రమే, అంటే మీ యొక్క గ్రహాలతో గ్రహాల తిరోగమనం బట్టి మీలో కొంతమందికి మాత్రమే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందండి. కాబట్టి దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చుట్టుప్రక్కల యొక్క పరిస్థితులను, మనుషులను కనిపెట్టుకుని ఉండండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉండొద్దు. ఆ ప్రమాదం ఏ రూపంలో జరుగుతుంది అంటే నూటికి తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది శాతం వాహనాలు ప్రయాణించేటప్పుడు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ రాశి వారి ఈ సమయంలో మీ యొక్క మాటలపై కూడా శ్రద్ధ పెట్టాలి. నోటుకు వచ్చినట్లుగా మాట్లాడకూడదు మాట్లాడకూడదండి. దీనివల్ల ఎవరైనా సరే మీపై చేయి చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకనొక టైంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా రావచ్చు. కాబట్టి ఎక్కువగా మీకు రోడ్డు ప్రమాదం ద్వారా ప్రాణాల మీదకి వచ్చే అవకాశం కనబడుతుంది. కాబట్టి నడిచేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు, అంటే రోడ్డుపై నడిచేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఏమరపాటుగా ఉన్నా జరిగే ప్రమాదం మనం అస్సలు అంచనా అంచనాన్ని వేయలేమండి. ఏదైనా జరగని జరిగితే ఏమైతే చెప్పండి, మీ కుటుంబం మొత్తం రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించు రక్షించుకునేందుకు ఎప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో చూసాక తులరాశి వారు జూలై పదిహేను తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ వస్తాం. Thanks for watching.